Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం అమెరికా దేశం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. టెక్సాస్ సహా అనేక రాష్ట్రాల్లో భయంకరమైన వరదలు మానవ జీవితాలను, ఆస్తులను తుడిచివేస్తున్నాయి. రహదారులు గల్లంతు, వేలాది మందికి ఉపాధి లేదు, ఇల్లు పోయాయి. కొన్ని చోట్లయితే ఆకాశం నుండి నీరు కాదు, దేవుని హెచ్చరికలే వర్షంలా కురుస్తున్నట్లుంది. బైబిల్ మనకు ఒక నిజాన్ని స్పష్టం చేస్తుందండి. పాపముతో నిండిన జనుల మీద దేవుని కోపం వచ్చును అని చెప్పి యెషయా గ్రంథం 24వ అధ్యాయము 5-6 వచనాలు చూస్తే, లోక నివాసులు ధర్మశాసనములను అతిక్రమించి ఉన్నారు, కట్టడను మరచి నిత్య నిబంధనను మీరి ఉన్నారు. దాని నివాసుల చేత లోకము అపవిత్రమాయెను, శాపము దేశమును నాశనం చేయుచున్నది, దాని నివాసులు శిక్షకు పాత్రులైరి, దేశ నివాసులు కాలిపోయిరి, శేషించిన మనుషులు కొద్దిగానే ఉన్నారు. ఈ అమెరికా దేశము ఒకప్పుడు దేవుని నామాన్ని గౌరవించిన దేశం ఇప్పుడు నైతిక పతనానికి దిగజారిపోయింది. మత స్వేచ్ఛ పేరుతో పాపాలను ప్రోత్సహిస్తున్న దేశంగా ఇది పరిగణించిందండి. గర్భ సంచులను చింపడాన్ని హక్కుగా ప్రకటిస్తున్న దేశం ఇది. దేవుని సృష్టిని తిరస్కరించి ప్రకృతి నియమాలను ఎరుగని విధంగా జీవించాలనుకుంటున్న దేశం ఇది. అటువంటి దేశం దేవుని శాపాన్ని ఎలా తప్పించుకోగలదు? అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది శిక్ష మాత్రమే కాదు, అనుదినము మారిపోవాలి అనే పిలుపు ఇది. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 6-11లో దేవుడు తన ప్రజల్ని హెచ్చరిస్తూ ఇలా అంటాడు, మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలుగచేసినను, మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారం లేకుండా చేసినను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ప్రతి విపత్తు, ప్రతి ప్రకృతి ఘటన ఒక హెచ్చరిక, దేవుని చిత్తమును మార్గమును తిరిగి చూసుకోమన్న పిలుపు. అమెరికాలో జరిగే ఈ సంఘటనలు మనకు హెచ్చరికలు లాంటివి. మన దేశంలోనూ పాపం పెరిగినప్పుడు దేవుని న్యాయం తట్టుకోలేము. తక్కువ కాలంలో గజగజలాడే భూమి, వర్షాల ఊపు, వేడి తరంగాలు మన వరకు కూడా చేరవచ్చు. మనం సేఫ్, మనకేమి జరగదులే అని చంకలు గుద్దుకోవడం కాదు. కాబట్టి యేసు ప్రభు వద్దకు వచ్చి మారు మనసుతో జీవించాలి, ప్రార్థన చెయ్యాలి, దేశమైన ప్రజలైన రక్షణ పొందాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు చెప్పిన వాగ్దానాన్ని మనస్ఫూర్తిగా మనం గుర్తించాలి. ఇక్కడ ఈ వాక్యంలో ఏం సెలవిస్తున్నారు, దేవుడు వాక్యం ఏం సెలవిస్తుందంటే, నా పేరు పెరిగిన నా జనులు తాము దుఃఖించి ప్రార్థించి నా ముఖము చూచి తమ దుష్కార్యములను విడిచిన యెడల నేను పరలోకం నుండి విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. ప్రస్తుత రోజుల్లో జరుగుతున్న ఈ ప్రకృతి విపత్తులు మనకు శక్తివంతమైన సందేశాన్ని ఇస్తున్నాయి.
టెక్సాస్ సహా అనేక రాష్ట్రాల్లో వరదలు మానవాళిని భయపెడుతున్నాయి. రహదారులు కొట్టుకుపోతున్నాయి. వేలాది ఇళ్లకు విద్యుత్ లేదు. జనజీవనం అల్లకల్లోలంగా మారిపోయింది. ఇంకా దానికి తోడు నిన్న అలస్కాలో భూకంపం నమోదైంది. రిక్టర్ స్కేలుపై 7.3 తీవ్రతతో భూమి కంపించగా ప్రజలు భయాందోళనలతో ఇండ్ల నుండి బయటకు పరుగులు తీశారంట. ఇది ఏకకాలంలో భూమి, నీరు రెండు అల్లకల్లోలం చేస్తున్న సంకేతాలు. మత్తయి సువార్త 24 అధ్యాయంలో యేసు తన మరణానికి ముందు ఈ విధంగా హెచ్చరించాడు. రాజ్యం మీదకి రాజ్యం లేస్తారు, జనము మీదకి జనము లేస్తారు, అలాగే అక్కడక్కడ కరువులు, భూకంపాలు కలుగుతాయి అని చెప్పి దేవుడు ఆల్రెడీ మనకి హెచ్చరిక ఇచ్చి ఉన్న వారై ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఇది కేవలం ఆ పత్రికా వార్త కాదు, ఇది పరలోకపు తిరుగుబాటు శబ్దము. దేవుడు మనుషులను పిలుస్తున్నాడు. ప్రతి ప్రకృతి విపత్తు, ప్రతి ప్రకంపన దేవుని యొక్క శబ్దము. యేసు తిరిగి రావడానికి సమయం దగ్గర పడుతుంది. అమెరికా ఒకప్పుడు మిషనరీలను పంపిన దేశం ఇప్పుడు సడన్ గా ప్రకృతి విపత్తులకు లోనవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదండి. అయితే దేవుడు శిక్షించే ముందు హెచ్చరిస్తాడు, నాశనం చేసే ముందు మార్పును పిలుస్తాడు, మార్పును కోరతాడు. అలస్కా భూకంపం, భూమి కంపించిపోవడము, టెక్సాస్ వరదలు, నీరు ముంచెత్తడము, దీన్ని మనం శాస్త్రీయంగా మాత్రమే కాదు ఆధ్యాత్మికంగా కూడా చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 26, 27 వచనాలు చూస్తే మనము, అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపజేసెను, కానీ ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపచేతును అని మాట ఇచ్చి ఉన్నాడు. ఇంకొకసారి అను మాట చలింపచేయబడనివి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినవన్నట్టు చలింపచేయబడినవి బొత్తిగా తీసి వేయబడునని అర్థమించుచున్నది. అంటే ఈ సంఘటనలు మనం మన జీవితాలపై ఆలోచించాలన్న దేవుని పిలుపు, దేవుని వైపు తిరగమని మనలను మొరపెట్టే సంకేతాలు. పాపపు మార్గాల నుండి బయటపడేందుకు ఇదే సమయం. కాబట్టి ప్రియులారా, ఇక ఆలస్యం లేదు. మారుదాం, ప్రార్థిద్దాం, మేల్కొందాం. ఇది కేవలం అమెరికా సమస్య కాదు, ఇది మనకు ఒక హెచ్చరిక. దేవుని శబ్దాన్ని వినండి, యేసు ప్రభుని స్వీకరించండి, ఆయన రక్షణలోకి రండి. అరే, టెక్సాస్లో మరియు ఇతర రాష్ట్రాల్లో వచ్చిన వరదల వల్ల 330 మందికి పైగా మరణించడం అనేది సాధారణమైన విషయం కాదు. ఇంతలోనే అలస్కాలో వచ్చిన 7.3 తీవ్రత గల భూకంపం లిటరల్ గా భూమిని కంపింపజేసింది. ఈ రెండు సంఘటనలు ఒకేసారి రావడం యాదృచ్ఛికం కాదండి. ఇవి ప్రకృతి శబ్దాలు కాదు, పరలోకపు హెచ్చరికలు. మరలా చెప్తున్నాను, పరలోకపు హెచ్చరికలు ఇవి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 7, 8 వచనాలు, లూకా సువార్త 21వ అధ్యాయము 11వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 22వ అధ్యాయము 22వ వచనం. వీటన్నిటిని చూస్తే సృష్టి మొత్తము ఇప్పటికీ వేదన పడి అనేక దేవుడికి మొరపెట్టుచున్నాయంట.
ఇవన్నీ దేవుని విపత్తులకు, ఆ దేవుడి యొక్క ఉగ్రతకు కారణమవుతున్నాయని చెప్పి ఈ వచనాల్లో దేవుడు పదే పదే వాక్యం ద్వారా హెచ్చరించిన వారై ఉన్నారు. కాబట్టి మానవుడు తన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిన సమయం ఇది. తన మనసును పాపం నుంచి త్రిప్పుకోవాల్సిన సమయం ఇది. దేవుడు మనం ఆయన వైపు తిరిగి చూడాలని కోరుతున్నాడు. ఈ ప్రకృతి విపత్తులు ఆయన మనుషుల్ని హెచ్చరించేందుకు ఉపయోగించే సాధనాలు లాంటివి. ప్రతి భూకంపం, ప్రతి వరద, ప్రతి మరణం ఒక బోధ లాంటిది. నేను త్వరలో వస్తున్నాను, మేల్కోండి అని యేసు మనల్ని పిలుస్తున్నాడు. యేసు ప్రభువుని నమ్మాలి, రక్షణ పొందాలి, ప్రార్థనతో దేశాల కోసం మొరపెట్టాలి, ప్రజలకు హెచ్చరికలు అందించాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, పరిశుద్ధ జీవితాన్ని కలిగించాలి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20 వచనంలో, నేనిదిగో తలుపు దగ్గర నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా శబ్దం విని తలుపు తీసిన యెడల నాతో కూడా అతడును అతనితో కూడా నేనును భోజనం చేసేదము అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం తలుపు తెరవాల్సిన సమయం వచ్చింది. రేపటిని నమ్మి రేపటి మీద ఆధారపడి ఉండకండి. ఏముంది బైబిల్ గ్రంథంలో? ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకొందుమా అని చెప్పి ఆలోచించకండి, చింతపడకండి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని రాకడ మీద ఆశ పెట్టుకొని ఎదురు చూడండి. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు రాకడ దగ్గర పడుతుంది. నాశనమును చూడకముందే మారదాం, పాపాల నుంచి తిరిగి ప్రార్థనతో జీవిద్దాం, దేవుని మాట విని ఆయన రక్షణలోకి వద్దాం. మరలా చెప్తున్నాను, నేను తలుపు దగ్గర నుండి తట్టుచున్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈ శబ్దం మీరు వింటే గనక దేవుడు తలుపు తడితే మీరు తీయాలనుకున్నది మీ నిర్ణయమై ఉన్నది. కాబట్టి ఆలోచించండి, తీస్తారా లేకపోతే తలుపు మూస్తారా? ఎందుకంటే ఈ కాలం మనం బ్రతుకుతున్న కాలం కాదు. యేసు తిరిగి రావడానికి సమీప కాలం. ప్రకృతి మనతో మాట్లాడుతుంది, ప్రపంచం కంపిస్తుంది, దేవుని శబ్దం వినిపిస్తుంది. ఇవే అమెరికాలో జరిగిపోయిన సంఘటనలు. మన మానవ బలహీనతను, దేవుని మహిమను మరియు రాబోతున్న తీర్పును స్పష్టంగా చూపిస్తున్న సంఘటనలు ఇవన్నీ. అసలు టెక్సస్ నగరం, టెక్సస్ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిన ప్రాంతం అండి. అది వర్షాలకి నీటిలో మునిగిపోవడం ఏంటండి? పైగా 330 మందికి పైగా చనిపోవడం ఏంటండి? విద్యుత్ వ్యవస్థలు స్తంభించిపోవడం ఏంటండి? వేలాది మంది ఇల్లు కోల్పోవడం ఏంటండి? రహదారులు మునిగిపోవడం ఏంటండి? ఒక్క రోజులోనే ఆ యొక్క ప్రాంతం అనేది నేలమట్టం అయిపోవడం ఏంటండి? ఇంకా అలాస్కా అమెరికాలో ఒక శక్తివంతమైన శీతల రాష్ట్రం, కానీ 7.3 రిక్టర్ స్కేల్పై భూకంపం నమోదు చేసుకోవడం ఏంటండి?
భూమి లిటరల్గా కంపించడం ఏంటండి? ఇది చిన్న విషయం కాదు. ప్రకృతి అంతర్మథనంలో ఉంది. ప్రపంచంలో పాపం పెరిగిపోతుంది, పుణ్యాన్ని తక్కువ చేస్తుంది. పాపాన్ని న్యాయబద్ధం చేస్తున్న ఈ సమాజాన్ని దేవుడు చూస్తూ నిశ్శబ్దంగా ఎలా ఉండగలడండి? అమెరికాలో అబార్షన్, లెస్బియన్ గే పెళ్లిళ్ళు, దేవుని మాటను అపహాస్యం చేయడం, ఇవన్నీ దేవుని కోపాన్ని రేకెత్తిస్తున్న పాపాలే. ప్రతిసారి ప్రతిసారి బైబిల్ చెప్తుంది, పాపం పెరిగినప్పుడు నాశనం దగ్గర పడుతుంది అని. గమనించుకోవాలి. హెచ్చరికను మనం విని ఊరుకోకూడదు. కాబట్టి ప్రియులారా, ఇది భయపడే సమయం కాదు. ఇది మేలుకునే సమయం, మారు మనసు పొందే సమయం. ఇప్పుడు ప్రార్థించండి, పాపం నుంచి బయటపడండి, యేసుని స్వీకరించండి. ఎందుకంటే ఆయన రాక దగ్గర పడుతుంది, దగ్గరలోనే ఉంది. ప్రపంచం కంపిస్తుంది, కానీ దేవుని రాజ్యం కంపించదు. భూమి నాశనం అవుతుంది, కానీ దేవుని వాగ్దానం నిలుస్తుంది. ఈ సమయం దేవుని కృపను, మార్పుకు, రక్షణకు పిలుపు. ఈ రోజే ఆయన వద్దకు రండి. రేపు అనేది ఉండకపోవచ్చు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి గడగడా వణుకుచు ఆయన యందు, ఆయన కోసము, ఆయన రాకడ కోసము ప్రార్థించండి. మీ కుటుంబం కోసం ప్రార్థించండి. మీ ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థించండి. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, దొంగ వలె వస్తుందని ఆయనే సెలవిచ్చిన వారే ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈ విపత్తులు ఇంకా ముందు ముందు కాలంలో పెరగనున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. అర్థం చేసుకొని దేవుని మీద ఆనుకొని విశ్వాసంతో, దేవుని మీద నమ్మకంతో పాపాన్ని విడిచిపెట్టి దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తారని ఆశిస్తున్నాను. అట్టి దీవెన కృప మీ పైన, మీ కుటుంబం పైన దేవుడు ఉంచునుగాక. ఆమేన్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మిత్రులారా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా యొక్క ఈ యొక్క పరిచర్యకు మీ యొక్క సహకారం అనేది నాకు చాలా అవసరం. కాబట్టి దయచేసి మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. దేవుని రాకడ గనక ఆలస్యమైతే రేపు మరొక వీడియోతో, బైబిల్ దృక్పథంతో మీ ముందుంటాను. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.